హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము boat neck prince cut blouses ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఒక త్రీ క్లాసెస్లో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ క్లాసెస్ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను పర్ఫెక్ట్ మెథడ్లో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అని ప్రీవియస్ వీడియోలో అయితే పోస్ట్ చేసినాను కదా, దానికి మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే ఏమని అంటే, అక్కయ్య మేము ఇంట్లో ఉండి కూడా పర్ఫెక్ట్గా బ్లౌజ్ నేర్చుకుంటున్నామని చెప్పి చెప్పిండ్రు. అందుకోసం నేను ఈరోజు మీకు boat neck prince cut blouse ఇంట్లో ఉండి ఏ విధంగా నేర్చుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. ఓకే, సో నేను ఈ క్లాసెస్లో ఫస్ట్ క్లాస్లో మనం బ్లౌజ్కి బోట్ నెక్ కట్ చేసుకునేటప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం క్లియర్గా చూద్దాం. నెక్స్ట్ క్లాసెస్ కంటిన్యూ చేయాలి అంటే మీకు తెలుసు కదా ఏం చేయాలో, మీరు చేసే కామెంట్స్ అండ్ లైక్స్ని బేస్ చేసుకొని నేను నెక్స్ట్ వీడియోస్ పోస్ట్ చేయాలా వద్దా అని అయితే నేను ఆలోచిస్తాను. సో నేను నెక్స్ట్ వీడియోస్ కంటిన్యూ చేయాలి అంటే మీరు ఖచ్చితంగా మీకు ఏదనిపిస్తే అది, మీకు నచ్చితే నచ్చిందని అలాంటి కామెంట్స్ అయితే చేయండి. అదేవిధంగా నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా, రండి. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇదేమో మన కాటన్ ఫ్యాబ్రిక్ వన్ మీటర్ అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ అనగానే ఫస్ట్ మనకు గుర్తు రావాల్సింది ఏంటి అంటే ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ అనేది మనకు తెలిసి ఉండాలి. సో మోస్ట్లీ చాలా మంది బ్యాక్ ఓపెన్ ప్రిఫర్ చేస్తారు. ఈ రోజు మన వీడియోలో మనం బ్యాక్ ఓపెన్ అయితే చూపిస్తాను. సో బ్యాక్ ఓపెన్ అన్నప్పుడు మనం క్లాత్ అనేది ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే, ఎప్పుడు కూడా మనం ఈ బొద్దు పాట ఉంటుంది కదా, ఈ బొద్దు పాట అనేది మన సైడ్కు ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఇది మనకి బ్యాక్ ఓపెన్. లేదు మనకి ఫ్రంట్ ఓపెన్ కావాలి అనుకోండి, ఈ ఫ్యాబ్రిక్ ని మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. అంతే డిఫరెన్స్, ఏం డిఫరెన్స్ అయితే లేదు. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, సో ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్ తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. నెక్స్ట్ ఇటు సైడ్ మనకి బొద్దుపాటు ఉంది కదా, ఇక్కడ బొద్దుపాటు ఉంది కాబట్టి మనకి ఇలా టైట్గా ఉంటుంది, దీన్ని అయితే యూజ్ చేయొద్దు. సో ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ వరకు మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ అన్నప్పుడు మనం బ్యాక్ జిప్ కానీ హుక్స్ కాజా పట్టీలు అయితే వస్తాయి కదా, అందుకోసం పావించు డిఫరెన్స్ తోని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇది ఎందుకోసం, ఇక్కడ ఇది వచ్చేసి మనకి హుక్స్లు కానీ కాజాలు కానీ పెట్టుకుంటాం కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన దగ్గర కొలత బ్లౌజ్ ఉందనుకోండి. కొలత బ్లౌజ్ ఉన్నప్పుడు మనం బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్ గా పట్టేసుకోండి, కింద డాట్ వరకు పట్టేసుకొని ఇక్కడ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కేవలం వెనకాల బ్లౌజ్ని సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. కేవలం వెనకాల పార్ట్ని సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని ఈ వెనకాల భాగంని టైట్గా పట్టేసుకోండి. ఈ వెనకాల భాగంని ఇలా టైట్గా పట్టేసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకుంటున్నా. ఈ పావించు ఎందుకోసము అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ పావించు అనేది పైకి తీసుకుంటున్నా. ఇది మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు. ఒకవేళ మనం సారీ ఇదేమో మనం బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు. అదే ఒకవేళ మీరు బాడీ మెజర్మెంట్ తీసుకున్నారనుకోండి, ఎలా తీసేసుకోవాలి ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ భుజం దగ్గర పెట్టేసుకొని స్ట్రైట్గా కిందికి ఎంత కావాలి అనుకుంటే అంత తీసేసుకోండి. ఆ తర్వాత నెక్ యొక్క డీప్ ఎంత కావాలో అంత తీసేసుకోవాలి. ఇది నా ఇష్టం కాదు, కస్టమర్ ఇష్టం. ఓకే, నెక్స్ట్ మనకి నడుము కొలత కావాలి. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి, చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసుకోవాలి. అదే విధంగా అప్పర్ చెస్ట్ కొలత తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి ఈ ప్లేస్లో మనం చంక అంటాం కదా, చంక దగ్గర రౌండ్గా తీసేసుకోవాలి. ఇది అప్పర్ చెస్ట్ కొలత. మనకి మిడిల్ ఆఫ్ the chest కొలత అవసరం లేదు. ఏం కావాలి మనకి? నడుము కొలత, అదే విధంగా అప్పర్ చెస్ట్ కొలత. ఒకవేళ కొలత బ్లౌజ్కి తీసుకోవాలి అనుకుంటే ఎక్కడ తీసుకుంటాం? ఇక్కడ కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు మనం కొలతలు అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మనం తీసుకోవాలి. ఇది మన నడుము కొలత. ఈ విధంగా తీసుకుంటే మనకి ఎంత వచ్చింది అంటే ముప్పై ఇంచులు వచ్చింది. అదే విధంగా మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నాం అనుకోండి, సేమ్ అదే విధంగా బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కూడా ముప్పై ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మీ నడుము కొలత ఎంతైనా కానివ్వండి, ఇరవై ఎనిమిదే కానివ్వండి, ముప్పై నాలుగే కానివ్వండి, నలభై కానివ్వండి, ఎంత ఉన్నా కూడా దాన్ని మనం టేప్తోని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ముప్పై ఇంచులు ఉంది అని చెప్పినాను కదా, ఈ ముప్పై ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు వచ్చింది. ఇదేం కొలత? నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి? ఇక్కడ కింది భాగంలో తీసేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నెక్స్ట్ దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. మీరు బాడీ మెజర్మెంట్తో తీసుకున్నా, కొలత బ్లౌజ్తో తీసుకున్నా, ఎలా తీసుకున్నా ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న నడుము కొలత ఎంత ఉంది? ముప్పై ఉంది. సేమ్ అదే విధంగా అప్పర్ చెస్ట్ కొలత అయితే తీసేసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత కొలత బ్లౌజ్తో ఎక్కడ తీసుకుంటాం అంటే ఇక్కడ చూడండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి, చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకుంటాం. ఇదేం కొలత మనకి? చెస్ట్, అప్పర్ చెస్ట్ కొలత. సేమ్ అదే విధంగా ఇప్పుడు మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అప్పర్ చెస్ట్ కొలత ఎంత వచ్చింది, ఎక్కడ తీసుకోవాలో చెప్పినాను కదా, చంక దగ్గర. అక్కడ ఎంత వచ్చింది అంటే ముప్పై నాలుగు ఇంచులు అయితే వచ్చేసింది. సో మీకు ముప్పై ఆరు కానీ ముప్పై తొమ్మిది కానీ ఎంతనైనా రానియండి, ఎంత వచ్చినా కూడా సేమ్ ఇదే విధంగా టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వస్తే అంత. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇది ఏం కొలత అన్నా నేను? అప్పర్ చెస్ట్ కొలత. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి నేను ఇక్కడ తీసుకుంటున్నా. ఎంత తీసుకుంటున్నా? ఎనిమిదిన్నర ఇంచులు. ముప్పై నాలుగు ఇంచులు ఉంది కాబట్టి నాలుగు భాగాల కింద డివైడ్ చేస్తే ఎంత వస్తే అంత తీసుకోవాలి. ఎందుకు నాలుగుతోనే డివైడ్ చేయాలి అంటే ఇక్కడ మనకి నాలుగు వరుసలు వస్తాయి కాబట్టి నాలుగు, ఎవరికైనా నాలుగే. ఓకే, సో ఇప్పుడు ఇక్కడున్న అప్పర్ చెస్ట్ కొలతని కిందున్న నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి మీరు కొత్త వాళ్ళు అనుకోండి, ఇలా రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకోండి.
వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు, రెండున్నర, రెండు కంటే ఎక్కువనే తీసుకోండి కొత్త వాళ్ళు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కరెక్టే. మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? బోట్ నెక్ బ్లౌజులు కుదరాలి అంటే ఇది ఒక్కటే కావాలి. సో ఏంటి కావాలి అంటే మనకి బోట్ నెక్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది కావాలి. ఓకే, ఫుల్ షోల్డర్ అనేది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి ఇలా వెనకాల సైడ్ మన జడ పైకి అనుకొని చూసేసుకోండి, ఇలా కరెక్ట్గా తీసేసుకోవాలి. ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ భుజానికి చేతులు జాయిన్ చేస్తాం కదా, ఇక్కడ వరకు మనం ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ నాకు ఎంత వచ్చింది అంటే పదిహేను ఇంచులు అయితే వచ్చేసింది. మీ ఫుల్ షోల్డర్ ఎంత వచ్చినా ఆ ఫుల్ షోల్డర్లో హాఫ్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు పద్నాలుగు వచ్చింది, పద్నాలుగులో సగం ఎంత? ఏడు. పద్దెనిమిది వచ్చింది, పద్దెనిమిదిలో సగం ఎంత? తొమ్మిది. అంతే, కరెక్ట్గా ఎంత ఉంటే అంత ఫుల్ షోల్డర్ తీసుకొని దానిలో సగం చేసుకోవాలి. మనకు పదిహేను ఉంది కాబట్టి పదిహేనుల సగం ఏడున్నర. ఇదిగోండి ఇక్కడ నేను ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నా. సేమ్ అదే విధంగా ఏడున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడైనా తీసుకోండి, ఇక్కడైనా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి. జస్ట్ ఇది ఎందుకంటే పైనుండి లైన్ స్ట్రైట్గా రావడానికి మాత్రమే తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? నార్మల్ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత అని చెప్తాను నేను ఎప్పుడు కూడా ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. సో ఇప్పుడు బోట్ నెక్ స్టైల్ అనుకోండి, బోట్ నెక్ స్టైల్లో చంక డౌన్ ఎప్పుడు కూడా ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. సో నేను నార్మల్ బ్లౌజ్ చెప్పేటప్పుడు ఏం చెప్పినాను లాస్ట్ వీడియోలో? ఫస్ట్ ఆరు తీసుకొని చెక్ చేసుకోండి అని చెప్పినాను కదా. ఇప్పుడు మనం కట్ చేసేది బోట్ నెక్. సో ఫస్ట్ ఏడు ఇంచులు తీసుకుందాం. ఏడు ఇంచులు తీసుకొని చెక్ చేసుకుందాం, కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి. సేమ్ మీరు ఎవరైనా మన ప్రీవియస్ క్లాసెస్ వినకపోతే నార్మల్ బ్లౌజ్ చూసిన తర్వాత బోట్ నెక్ బ్లౌజ్ చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇదిగోండి ఇక్కడ నుండి ఫస్ట్ నేను ఏడు ఇంచులకి మార్క్ చేసేస్తున్నా. ఏడు ఇంచులకి మార్క్ చేసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకున్నా. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ అనుకోండి, నార్మల్ బ్లౌజ్కి మనం ఏం చేస్తాం, ఈ కార్నర్ దగ్గర నుండి లోపలికి ఇటు సైడ్కి కొందరికి వన్ పావు, one and half, one inch తీసుకుంటాం. ఎవరికి ఎంత తీసుకోవాలి అని నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ కాబట్టి ఇక్కడ స్క్వేర్ బాక్స్ వచ్చిన తర్వాత స్క్వేర్ బాక్స్ నుండి ఈ నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది జరుపుకోవాలి. చూడండి ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో ఈ కార్నర్ దగ్గర పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ తీసేసుకోండి. ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, సో ఈ విధంగా తీసేసుకో. ఎవరికైనా ఎంత తీసుకోవాలా అంటే ఎవరికైనా అంత తీసేసుకోండి. పాయింట్ సెవెన్ ఫైవ్ కంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు, తక్కువ తీసుకున్నా ఏం కాదు. కానీ ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. ఎనిమిది ఇంచులని ఫోల్డింగ్ చేయండి. ఎనిమిది ఇంచులని ఫోల్డింగ్ చేస్తే ఎంత వస్తుంది మనకి, పదహారు ఇంచులు అయితే వచ్చేసింది. సో మనం మార్కింగ్ చేసింది పదహారు కరెక్టే. మరి కొలత బ్లౌజ్ది ఎంత ఉంది, బాడీ మెజర్మెంట్ చూసుకుంటే బాడీ మెజర్మెంట్ ఎంత ఉంది అనేది ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మనం చేతులు జాయిన్ చేస్తాం కదా, ఈ చేతులు జాయిన్ చేసిన దగ్గర మనకు కొలుచుకోవాలి. ఓకే, మీకు తెలుసు మనం ఎలా కొలుసుకుంటాం.
ఈ వెనకాల సైడ్ కొలుచుకున్నాం అనుకోండి, ఈ విధంగా కొలుచుకుంటే ఈ టెన్త్ ఉంటే ఇందులో నుండి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. అదేవిధంగా ఒకవేళ మీరు బాడీ మెజర్మెంట్ తీసుకున్నారనుకోండి, బాడీ మెజర్మెంట్ ఎక్కడ తీసుకోవాలి? ఈ ప్లేస్లో టేప్తోనే ఇలా రౌండ్గా తీసుకోండి. నేను బాడీ మెజర్మెంట్ నోట్ చేసుకున్నప్పుడు ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. సో మన బాడీ మెజర్మెంట్ ఏమో పదిహేను ఇంచులు ఉంది, మనం మార్కింగ్ చేసిందేమో పదహారు ఇంచులు ఉంది. అప్పుడు మనకి ఏమవుతుంది, ఇక్కడ వన్ ఇంచ్ అనేది లూజ్ అవుతుంది. సో వన్ ఇంచ్ లూజ్ అయినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఈ ప్లేస్లో మనకి మొత్తం లూజ్ లూజ్ అయిపోతుందా కాదా? మనకు కావాల్సిన దానికనే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం, అప్పుడు ఏమవుతుంది, ఈ ప్లేస్ మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది. లూజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ముడతలు వస్తాయి. సో అలా కావద్దంటే మరి ఇక్కడ ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, మనకు ఇంకా మనం మార్కింగ్ చేసిన దానికంటే తక్కువ కావాలి. తక్కువ కావాలి కాబట్టి ఈ లైన్ని కొంచెం పైనకి జరుపుకోండి, తక్కువ చేసేసుకోండి. తక్కువ చేసేసుకొని సేమ్ మళ్ళీ మూల దగ్గర పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది అనేది ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఒక సైడ్కి ఏడున్నర, మొత్తం కలిపేయండి ఎంత వస్తుంది, పదిహేను ఇంచులు వచ్చింది. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత పదిహేను, బాడీ మెజర్మెంట్ పదిహేను. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా కాలేదా? పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. సో అప్పుడు మనకి చంక భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఏ సైజు అక్కియ, మీరు ఒక్క సైజే చెప్పినారని అంటారా? కాదు, మీరు ఏ సైజు వాళ్ళైనా సేమ్ ఫార్ములా. ఏంటి, ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అందులో సగం తీసేసుకోండి. మీకు పద్నాలుగు ఉంటే సగం ఏడు తీసుకోండి. ఒకవేళ పన్నెండే ఉంది చిన్నపిల్లలకి అప్పుడు ఆరు ఇంచులు తీసుకోండి. ఆరు ఇంచులు తీసుకొని చంక డౌన్ మార్క్ చేసేసుకోవాలి. సేమ్ పదహారు ఇంచులు ఉంటే ఇక్కడ ఎనిమిది తీసుకొని చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ ఎంత తీసుకోవాలి, పెద్దవాళ్ళు అనుకోండి ఫస్ట్ ఏడు ఇంచులు తీసుకోండి. తక్కువ కావాలంటే తక్కువ ఎంచుకోవాలి, ఎక్కువ కావాలంటే ఎక్కువ. చిన్నపిల్లలు అనుకోండి ఆరు పెట్టుకోండి, తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ. కానీ మన మెయిన్ పాయింట్ ఏంటి, ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. అప్పుడే మనం కట్ చేసిన ఏ బ్లౌజ్ అయినా ఏ సైజు వాళ్ళదైనా కుదురుతుంది. ఇది క్లియర్. ఇప్పుడు మీకు ఏమర్థమైంది, బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది అర్థమైంది. ఇప్పుడు మరి నెక్ ఎంత తీసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఈ నెక్ అనేది కస్టమర్లని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. కానీ మనకి మెయిన్గా తెలవాలి అంటే ఫుల్ షోల్డర్ ఏడున్నర ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ ఏడున్నర ఉంటే ఇందులో నెక్ కోసం నాలుగు ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు ఉంటే నెక్ కోసం నాలుగు ఇంచులు. ఒకవేళ ఏడు కంటే తక్కువ ఉంది, ఫుల్ షోల్డర్ ఏడు కంటే తక్కువ ఉంది మూడున్నర. ఒకవేళ ఏడున్నర కంటే ఎక్కువ ఉంది నాలుగున్నర కూడా తీసుకోవచ్చు. సో దాన్ని బట్టి ఏం తెలుస్తుంది అని అంటే ఈ బ్రాడ్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ ఫుల్ షోల్డర్ ఏడున్నర తీసుకున్నా, ఇందులో నెక్ కోసం నాలుగు ఇంచులు తీసుకున్నా. ఇప్పుడు కొందరు కస్టమర్ వచ్చి ఇది కొంచెం పెంచండి అంటారు. సో అలాంటి వాళ్ళకి నాలుగున్నర తీసుకుంటాం.
ఇంకా ఎక్కువ బ్రాడ్ కావాలి అనుకుంటే ఐదు తీసుకుంటాం. కొందరు వచ్చేసి ఏమంటారు, ఇట్లా మొత్తం పైన వరకు దగ్గర వరకు ఉండాలి అంటారు. అలాంటి వాళ్ళకి రెండున్నర మూడు ఇంచులు అనేది తీసుకుంటాం. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే మెయిన్ కాన్సెప్ట్ ఇదొక్కటి తెలిస్తే కస్టమర్ వచ్చి కొంచెం బ్రాడ్ కావాలంటే పైకి జరు సైడ్కి జరుపుకోవాలి, తక్కువ కావాలి అంటే తక్కువ పెంచుకోవాలి. సో ఇదైతే అర్థమైంది కదా మీకు ఎలా తీసుకోవాలి అని. బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ యొక్క విడ్త్ అనేది మనం ఎంత ఎక్కువ తీసుకున్నా భుజాలు అనేవి జారు. ఇప్పుడు చూడండి ఎంత ఎక్కువ తీసుకున్నా జారు. నేను వెనకాల సైడ్ డిజైన్ కూడా లాస్ట్కి ఫోటో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో అస్సలు భుజాలు అనేవి జారు. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నెక్ ఎలా మార్క్ చేయాలో చూడండి. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, నాలుగు ఇంచులు తీసుకున్నాం. నాలుగు ఇంచులు తీసేసుకొని ఇప్పుడు మనం మార్క్ చేసేది బ్యాక్ సైడ్ నెక్. ఫస్ట్ ఎవరికైనా కానివ్వండి రెండు నుండి రెండున్నర ఇంచుల మధ్యలో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నేను రెండున్నర ఇంచుల మధ్యలో రెండున్నర ఇంచులు తీసుకున్నా. ఈ పైనుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇలా తీసుకుంటే దీన్ని బోట్ షేప్ అంటాం. ఓకే, మనకి వెనకాల సైడు డోరీ కట్టుకుంటాం కొందరం, కొందరం షేప్ సారీ బటన్ పెట్టుకుంటాం, కొందరేమో హుక్స్ కాజా బటన్స్ పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ మనం కొంచెం స్పేస్ అనేది వదిలేసుకోవాలి. ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ముప్పావించు తీసుకోండి. వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. ఎందుకంటే ఇటు పావించు పైపింగ్ వేయడానికి, ఇటు పావించు పైపింగ్ వేయడానికి, ఈ మధ్యలో ఉన్న పావించులో మనము షో బటన్ కానీ పొట్లి సారీ షో బటన్ కానీ హుక్స్ కాజాలు కానీ డోరీ కానీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం డిజైన్ అనేది డ్రా చేసేసుకుందాం. బోట్ నెక్ బ్లౌజ్ అనగానే రకరకాల డిజైన్స్ అయినా వస్తూనే ఉంటాయి. మనం పొరపాటున ఇష్టం వచ్చినట్టు గీసినా కూడా అదొక డిజైన్ అయితే అయిపోతుంది. సో ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, ఈ వెడల్పు నాలుగించులు. మరి ఇక్కడ కూడా వెడల్పు నాలుగించులు తీసుకోవాలా అని అడుగుతారు. ఈ నెక్ యొక్క డీప్ అనేది కొలత బ్లౌజ్తో పెట్టుకున్నాం, లేదంటే కస్టమర్ కొలతలు చెప్తే నోట్ చేసేసుకోవాలి. ఎంత ఉంది, తొమ్మిదిన్నర ఉంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ నాలుగించుల వెడల్పు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా నాలుగించుల వెడల్పు తీసుకోవాలా మరి అంటే అలా లేదు, అది ఆప్షనల్. ఇక్కడ మీరు నాలుగు ఇంచులు తీసుకున్నప్పుడు ఇక్కడ మీరు ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు, అట్లని మూడు ఇంచులు తీసుకోవచ్చు, ఐదు ఇంచులు తీసుకోవచ్చు, ఆరు ఇంచులు తీసుకోవచ్చు. ఈ పైన తీసుకున్న నెక్కుకి కింద తీసుకున్న నెక్కుకి అస్సలు సంబంధం లేదు. ఇదిగోండి డిజైన్ అనేది కొంచెం సింప్లిఫైగా డిజైన్ చేయాలి అంటే ఇది ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నా. డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు రకరకాల డిజైన్స్ అయితే చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ వన్ పావు ఇంచు తీసుకుంటున్నా. ఈ మిడిల్ పాయింట్ నుండి వన్ పావు ఇంచు తీసుకొని ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి నార్మల్గా, అంటే మీకేం అర్థం కావాలి, ఈ పైన దానికి కింది దానికి సంబంధం లేదు, ఈ కిందిది మనం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు అనేసి. నెక్స్ట్ ఒకవేళ మనం ఎక్కువ స్టిచ్ చేసేది ఏంటి అంటే డ్రాప్ ఇదిగోండి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. Three inches drop three inches width తీసుకుంటే ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది. ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా డ్రాప్ డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి డ్రాప్ షేప్. లేదు మీకు రాంబస్ కావాలి, రాంబస్ అంటే కరెక్ట్గా మధ్యలోకి లైన్ తీసేసుకొని ఈ విధంగా తీసేసుకోండి. ఇది రాంబస్. సో మీరు రకరకాల డిజైన్స్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మీ ఇంకా కొంచెం డీప్ కావాలి అనుకున్న వాళ్ళు ఇదిగోండి ఇక్కడ కూడా డీప్ అనేది తీసేసుకోవచ్చు. ఈ విధంగా డిజైన్ చేసేసుకొని ఇదిగోండి ఇలా మీ ఇష్టం ఉన్న డిజైన్స్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఈ నెక్ అనేది పైన దానికి కింద దానికి సంబంధం లేకుండా ఎంతైనా పెట్టేసుకోవచ్చు. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ నార్మల్ బ్లౌజ్కి భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లా కట్ చేసేసుకుంటాం. మరి దీనికి జారుతాయి అంటే జారవు, కానీ ఇదిగోండి జస్ట్ స్లైట్గా ఇటు సైడ్ డౌన్ తీసేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. భుజం అనేది పట్టి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేయాలా వద్దా అంటే ఖచ్చితంగా స్టిచ్ చేయాల్సిందే. మీరు ఏ డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఏది స్టిచ్ చేసినా వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేయాలి. పొడుగు వచ్చేసి మూడు, మూడున్నర, నాలుగు ఎంతైనా తీసుకోండి, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి భుజం అనేది కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. లేదనుకోండి ఈ భుజం అనేది మనకి ఇట్లా ముందుకు జరిగినట్టుగా కనపడుతుంది. సో ఖచ్చితంగా షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి అంటే ఇక్కడ డాట్ అనేది హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గానే ఉంటుంది, కానీ మనం వర్క్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ప్లేస్లో కొంచెం ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాని ఎఫెక్ట్ అనేది ఈ ప్లేస్ పైన పడుతుంది. అలా కావద్దు అనుకుంటే ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఇలా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇలా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇందులో మ్యాక్సిమం నేను ఏ పాయింట్ కూడా మిస్ చేయలేదు. ఓకే, ఇది వచ్చేసి నేను బ్యాక్ ఓపెన్ చెప్పినాను. మీరు ఏమని కామెంట్ చేస్తారు, ఫ్రంట్ ఓపెన్ చెప్పండి అక్కి అంటారు. ఈ సేమ్ ప్యాటర్న్ ఈ క్లోజ్డ్ పార్ట్ మన సైడ్ పెట్టుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. ఈ లైన్స్ అన్ని గీసుకోకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదనుకోండి మీరు సేమ్ యాజ్ టీజ్గా పేపర్ పైన కట్ చేసుకోండి, ఇక్కడ వరకు కట్ చేసి ఈ ప్లేస్లో ఈ క్లోజ్డ్ పార్ట్ మన సైడ్ ఉండే విధంగా పెట్టేసుకొని అక్కడ కట్ చేసేసుకోండి. ఇది మనకి బోట్ నెక్ బ్లౌజ్. ఓకే, మరి ఫ్రంట్ నెక్ ఎలా కట్ చేసేసుకోవాలి? బోట్ నెక్ బ్లౌజ్కి మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిన్స్ కట్ కట్ చేసుకోవచ్చు, నార్మల్ డాటెడ్ మెథడ్ అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ మనకి పర్ఫెక్ట్ మెథడ్లో బొటిక్లో మాత్రం ఖచ్చితంగా బ్యాక్ ఓపెన్ ఉన్న బ్యాక్ బోట్ నెక్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్లోనే చూపిస్తాం. అప్పుడే మనకి లుక్ అనేది బాగుంటుంది. సో ఇది వచ్చేసి మన క్లాస్ నెంబర్ వన్లో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, నెక్ షోల్డర్ చంకడౌన్ అయితే తెలుసుకున్నాం, అవునా? సో నెక్స్ట్ క్లాస్లో మనం ఏ సైజ్ వాళ్ళకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు each and every point to point అయితే క్లియర్గా చూపిస్తాను. దానికంటే ముందు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీరు చేసిన లైక్స్ అండ్ కామెంట్స్ని బేస్ చేసుకొని నేను నెక్స్ట్ వీడియో చేయాలా వద్దా అని అయితే ఆలోచించుకుంటా. Okay, thank you for watching, bye.